Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఈ నెల 15వ తేదీ నాడు కేబినెట్ సమావేశం ఉంది. ఈ కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల గురించి కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. యాక్చువల్గా జూబ్లీహిల్స్ ఎన్నికలకు ముందే మనకు స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ 42% రిజర్వేషన్ల విషయంలో హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు అక్కడ స్టే విధించడం అనేది జరిగింది. దాదాపుగా 4 వారాలు గడువు కూడా కోరడం అనేది జరిగింది. సో మొత్తానికి 4 వారాల గడువు కూడా సమీపిస్తున్న తరుణంలో మళ్ళీ ఎన్నికలకు ఏ విధంగా వెళ్తారు అన్న దానిపైన ప్రస్తుతం సస్పెన్స్ గా మారింది. ఇక్కడ ప్రభుత్వానికి రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి, పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళడం అనేది ఒక విషయం. సెకండ్ వన్ వచ్చేసి పాత రిజర్వేషన్లు 50%కి మించకుండా ఏదైతే ఉందో 50%కి మించకుండా ఉన్నటువంటి రిజర్వేషన్ ప్రకారం వెళ్ళడం. అంటే ఇక్కడ ఎంత వస్తుంది? బీసీలకు ఒక 23 వచ్చినా, 17% ఎస్సీలకు వస్తే 10% ఎస్టీలకి రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా వెళ్తే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది, 50% మించకుండా ఇక్కడ జాగ్రత్తలు పడవచ్చు. మరి ఇప్పుడు congress పార్టీ పరంగానే వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. అందుట్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దాదాపుగా ఆల్మోస్ట్ కొన్ని సర్వే రిపోర్ట్లు ఇటు congress కి మెజార్టీ సర్వే రిపోర్ట్లు మొగ్గు చూపడం, తర్వాత ఒక 2-3 సర్వే రిపోర్ట్లు ఎగ్జిట్ పోల్స్ brs వైపు మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ congress పార్టీ దాదాపుగా 99% గెలిచింది అనుకోండి, ఇంకా 1% brs కి కావచ్చు. తర్వాత ఈ సర్వే రిపోర్ట్లను బట్టి మరి సైలెంట్ ఓట్ బ్యాంక్ ఎక్కడ వేశారు, ఎక్కడ పడ్డాయి అని చెప్పేసి ఆ సందిగ్ధత ఉంది. సో రేపు 11-12 గంటల వరకు మనకు కూడా ఒకటి తెలిసిపోతుంది కాబట్టి, సో congress గెలిస్తే దాదాపుగా అంటే డిసెంబర్ 9 తర్వాత అయినా సరే, ఎందుకంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తారీఖు వరకు 2 సంవత్సరాల్లో రైజింగ్ telangana అనే పేరుతోటి 2 సంవత్సరాల్లో congress పాలనలో ప్రజా పాలనలో సాధించినటువంటి విజయాల గురించి కూడా విజయోత్సవాలు ఉంటున్నాయి కాబట్టి, సో మరి నవంబర్ 15 తర్వాత అనౌన్స్మెంట్ చేస్తారా, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల అంటే డిసెంబర్ 9 తర్వాత ఎన్నికలు పెడతారా అన్నది మాత్రం చూడాల్సిన విషయం. సో మొత్తానికి ఇప్పటికే ఆయా గ్రామాలలో కావచ్చు పరిపాలన ఆగిపోయింది, డెవలప్మెంట్ ఆగిపోయింది, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఆగిపోయినాయి కాబట్టి సో ఎంత తొందరగా మనం స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్తే అంత మంచిది. ఆల్రెడీ 2 సార్లు హైకోర్టు కూడా ఇటు ప్రభుత్వానికి క్వశ్చన్ చేసింది. సో ఇంకెప్పుడు నిర్వహిస్తారు ఎన్నికలు, ఇంకెంత సమయం కావాలి, సో ఏదో ఒక డిసిషన్ తీసుకోండి అని చెప్పేసి కూడా హైకోర్టు ఇప్పటికీ ప్రభుత్వానికి చెప్పడం. సో రేపు జరగబోయేటువంటి కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల గురించి కీలక నిర్ణయం తీసుకోబోతుంది. మరి పార్టీ పరంగా ఇస్తే ఇక్కడ ఒకవేళ బీసీల దగ్గర కొంతవరకు రిజర్వేషన్లు చేంజ్ అయ్యే అవకాశం ఉంది. పార్టీ పరంగా ఇస్తే అదే రిజర్వేషన్ల ప్రకారం బీసీలకి బీసీ క్యాండిడేట్ ని నిలబడి అక్కడ మేము 42% ఇచ్చినాము, దీనికి సంబంధించి మేము త్వరలో కోర్టులో తేలుస్తామని చెప్పేసి కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. సో ఈ నెల రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు ఎవరైతే సిద్ధం అవుతున్నారో వాళ్ళు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్పొచ్చు. చూస్తూనే ఉండండి Telangana Velugu.